నమస్తే, welcome to Sama six T V news. Sir, మీరు గట్ల మాట్లాడితే ఎట్లా సార్? కొద్దిగా చూడటం, కనీసం పలకరించటం లేకపోతే అక్కడ పాప నడవలేని స్థితిలో ఉన్నది. సరిగ్గా వసతి గృహంలో అరకొరగా వసతుల దృష్ట్యా పాప ప్రమాదవశాత్తు బాత్రూంలో పడిపోయింది పరిస్థితి ఏర్పడింది. రూపాయి సహాయం చేయకపోయినా కనిపెంచిన తల్లిదండ్రులకు ధైర్యం కూడా, కంటి చూపు కూడా పలకరించే ప్రిన్సిపాల్ యాజమాన్యం ఏమైపోయాయి? మనం ఏ మానవత్వం అనే మానవ సమాజంలో ఉన్నాం అనేది ఆ యొక్క అధికార మాటల్లో తెలుస్తోంది. వాంకిడి మండలం కేంద్రంలోని కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయం ప్రధాన ఉపాధ్యాయురాలు, సిబ్బంది, విద్యాశాఖ అధికారుల పనితీరు చూస్తుంటే సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నదని వాంకిడిలో పిల్లల తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. దీని దీనికి స్పందనగా వాంకిడి మండలంలో కస్తూర్బా గాంధీ గురుకుల విద్యాలయంలో కేజీబీవీ పాఠశాలలో ఇంటర్ మొదటి సంవత్సరం చదువుకుంటున్న విద్యార్థి ప్రమాదవశాత్తు బాత్రూంలో కాలు జారిపడి విద్యార్థి ఎముకలు విరిగి పోయినట్టని నేటికి పదిహేను రోజులు గడుస్తున్నా ఆ విద్యార్థికి నేటి వరకు పట్టించుకుని సంబంధిత పాఠశాల సిబ్బంది, జిల్లా విద్యాశాఖ అధికారులు వెంటనే విద్యార్థికి న్యాయం చేయాలని కోరుతున్నారు. దుర్గం దినకర్, కేవీపీఎస్ ఆసిఫాబాద్ జిల్లా కార్యదర్శి పేర్కొన్నారు.
ఒక సుభద్ర అనే పాప బాత్రూంలో జారి పడ్డదట సార్.
వాంకిడి మండలం.
అయితే పదిహేను రోజుల నుండి మన మేడం నుండి ఏ ఎలాంటి రెస్పాన్స్ లేదు సార్. పాపం వాళ్ళు గరీబోళ్ళు.
రెస్పాన్స్ అంటే
ఇప్పుడు కనీసం వచ్చి చూడాలి కదా సార్.
ఆల్రెడీ ఇక్కడ వచ్చిండ్రు, హాస్పిటల్ ఇక్కడ జాయిన్ చేయించారు, ఇక్కడ నుంచి మళ్ళీ రిమ్స్ తీసుకుపోయినారు, అవన్నీ చేసిండ్రు కదా.
వీళ్ళు ఇప్పుడు
ఇక్కడ వీలే చేసి వీలే చేసారు కదా. ఇక్కడికి వచ్చిండ్రు డిఓ, నేను కూడా పోయినాను హెడ్ క్వార్టర్ ఆఫీస్కు, హాస్పిటల్ తీసుకొచ్చినాం. పడ్డ తర్వాత ఇక్కడికి హాస్పిటల్ తీసుకొచ్చినాము. హాస్పిటల్ నుంచి ట్రీట్మెంట్ మళ్ళీ తర్వాత ఇక్కడ కాదంటే రిమ్స్ కావాలంటే రిమ్స్కి పంపించినాము. ఇంకా కావాల్సిందంతా చేసినాం కదా, చేసింది కదా.
మరి పాప అయితే మరి నడవలేని మరి పాప అయితే నడవలేని
ఒకసారి కోఆర్డినేటర్ ఒకటి ఎస్ఓకి మాట్లాడమని.
నడ నడవలేని స్థితిలో ఉన్నది సార్ పాప.
అదే అదే కరెక్టే, కానీ
నరం నరం తెగిపోయిందట సార్ అది.
అదే ఎగ్జామ్ ఉన్నది, అదే అదే చెప్పిండ్రు. అదే ఎందుకంటే ప్రాబ్లం ఉన్నదంటే అక్కడ పంపించినాము, రిమ్స్కి పంపించినాము, రిమ్స్కి పంపించినాము.
వాళ్ళు వాపస్
మీకు అంతకంటే పెద్ద ఇంకేం ఇప్పుడు రిమ్స్కి పంపించినాము, ఒక ట్రీట్మెంట్ దొరుకుతుంది అక్కడ.
అంటే సార్ ఇప్పుడు
మా కోఆర్డినేటర్తో మాట్లాడండి, కోఆర్డినేటర్ ఉంటాడు, కోఆర్డినేటర్తో మాట్లాడండి.
ప్రభుత్వం నుంచి
సార్ ప్రభుత్వం నుండి కానీ ఏమన్నా మనకు.
ఉందా?